Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అలా పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ముడు చూసారు కదా ఫ్రెండ్స్, హాలిడేస్ వచ్చినాయి అంటే చాలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి మా పిల్లలు తెగ అల్లరి చేస్తారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఫైనల్గా ఇవాళ ఒక మ్యారేజ్ ఉంది. కాకపోతే మ్యారేజ్కి వెళ్ళడం లేదు, రేపు రిసెప్షన్కి వెళ్దామని చెప్పేసి ఇవాళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళు ఇవాళ మ్యారేజ్కి వెళ్తారు. సో మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే రేపు వాళ్ళతోటి రిసెప్షన్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈరోజు తీసుకెళ్దామని అనుకుంటున్నా. ఈరోజు వీడియో మాత్రం అదే ఉండబోతుంది. నేను ఒకరిని ఇక్కడ ఉంచుకొని ఒకరిని అక్కడికి తోలి టెన్ డేస్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి తోలుదామని అనుకున్నా. కాకపోతే వినడం లేదు ఫ్రెండ్స్, ఇద్దరం వెళ్తామని ఇద్దరు మంకు పట్టి పడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉంటేనే ఇద్దరు కొట్టుకుంటారు, ఇక అక్కడ ఉంటే ఇంకెంత అల్లరి చేస్తారని చెప్పేసి ఒక్కరే వెళ్ళాలంటే లేదు ఇద్దరం వెళ్దామని నిన్నటి నుంచి తల తలకాయ అయితే తింటున్నారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇద్దరు బట్టలు చదిరేసి పెడుతున్నా. ఇక అక్కడికి పోయినాక వాళ్ళ ఇష్టం, వస్తానంట తీసుకొస్తా లేకపోతే ఉంచుదామని అనుకుంటున్నా. సో ఫస్ట్ అయితే మా ఆయననైతే దించి వస్తానన్నాడు, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడైతే కొన్ని జాకెట్లు ఉన్నాయన్నమాట. ఈ జాకెట్స్ కట్ చేసుకొని పెడితే మళ్ళీ వచ్చిన తర్వాత కుట్టుకోవచ్చు. నేను రెండు రోజులు ఉండి అద్దాం అనుకున్న వాళ్ళని తోలి. సో ఇప్పుడైతే ఇవి కట్ చేస్తా, ఎందుకంటే టైం ఉందన్నమాట. ఇవి కట్ చేసి బట్టలు చదిరి చూద్దాం. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. మేము వచ్చే వరకు నైట్ అయిందన్నమాట, చీకటి. పొద్దున్న నుండి తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్పేసి మా ఆయన ఈవినింగ్ తీసుకెళ్ళిండు అన్నమాట. కొంచెం చల్లగా ఉంటుంది, ఎండ ఉండదు కదా, అందుకని చెప్పేసి సాయంత్రం తాళ్ళు ఎక్కి వచ్చిన తర్వాతనైతే తీసుకొచ్చండి. ఇది మార్నింగ్ అన్నమాట. చూడండి, ఆ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు టిఫిన్ బోండా చేసినాం అన్నమాట, అందుకని చెప్పేసి మా తమ్ముడు అయితే టిఫిన్ చేస్తున్నాడు. పైన పరదా గోడ కూడా కట్టిర్రన్నమాట. ఇది నెక్స్ట్ డే. నేను పోయిన దగ్గర నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి కారణాలు మాత్రం ఇవే, అస్సలు వీలు లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఏ వీడియోస్ అయితే పెట్టలే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఉసుకే పడుతున్నారు. ఇది చా సన్న ఉసుకేనే కానీ మా తమ్ముడు వచ్చిన టూ డేస్ త్రీ డేస్లోనే ఏదన్నా వర్క్ ఉంటే చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వాడు పోయిన తర్వాత ఎవరు చేయరు కదా. సో అందుకని చెప్పేసి గిట్లా ఉసుక పట్టేటి కొంచెం కొంచెం చిల్లర చిల్లర సామాన్ తీసుకొచ్చేటి ఇవన్నీ వాడు ఉన్నప్పుడే చూసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి పొద్దున్నే ఇది మార్నింగే కొంచెం ఇంకా మొహాలు కూడా కడుక్కోలేదు, ఎందుకంటే ఎండ అవుతుంది మళ్ళీ ఎనిమిది అయితే, అందుకని చెప్పేసి పొద్దున్నే ఉసుకనైతే పట్టుడు అయిపోయిన తర్వాత మా బాపు హుజురాబాద్ అదే సిటీకి వెళ్ళి కొంచెం రేకులు, స్తంభాలు, సలాక, సిమెంట్ బస్తాలు, బొంగులు, అదే రేకులు వేయడానికి ఇట్లా చాలా అంటే చాలా సామాన్ అయితే కొనుక్కరావడానికి హుజూరాబాద్కి అయితే వెళ్ళిండు. అదే సిటీకి వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళి ఒక ట్రాక్టర్లోనైతే అవన్నీ వేసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇవి కూలింగ్ రేకులు అంటారు కదా, అవి వేసుకుంటున్నాడు అనమాట ఆ రూమ్కి. ఒక అది సపరేట్గా రూము వాళ్ళకే అన్నమాట. అందుకని చెప్పేసి ఒక రూమ్ అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రూమ్ ఆ ఇల్లు సరిపోదు ఫ్రెండ్స్, అంత ఇరుకిరుకుంటుంది. ఎవరైనా వచ్చినా పోయినా కూడా సపరేట్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించి ఒక రూమ్ అయితే కట్టిస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడైతే ఈ సామాన్ అంతా మోసిల్లు చూడండి. ఈ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందట రేకులు వస్తాయి, లోపల పైన రేకులు వస్తాయి అన్నమాట. దీనిపైన రేకులు వస్తాయి, ముందట రేకులు వస్తాయి. పైన మళ్ళీ మా పాత ఇల్లు ఉంది కదా, దానిపైన ఇంకా ప గోడ కట్టలే అన్నమాట పైన. అందుకని చెప్పేసి ఆ గోడ కూడా కడుతున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్ సలాకలు అవన్నీ తీసుడు అయిపోయినాక ఇక్కడ సిమెంట్ బస్తాలు అయితే మోస్తున్నాడు. ఈ సిమెంట్ మీద పడకుండా ఇక్కడనైతే అందరం ఒకటే నవ్వుడు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి మా డాడీ ఏం కట్టిండంటే ఒక సంచి ఎదురుకొచ్చి సిమెంట్ మీద పడకుండా సంచి అయితే కట్టిండనమాట. ఇది అది కట్టుకునే సంచి ఫ్రెండ్స్, అది ఒక పెద్ద సంచి. ఆ సంచి అయితే సిమెంట్ మీద పడకుండా కట్టిండనమాట. అప్పటికి ఇంకా ఉసుకే పని, అది మోసుడు ఇది మోసుడు ఒక్కరోజు మొత్తం అదే అయిందన్నమాట. అంటే ఇది వానికి ఆ రోజు వర్క్ చేసుకుంటా మరి ఈ పనులు అన్నీ చేసిండనమాట. అందుకని చెప్పేసి వర్క్ ఉన్నదనే మా డాడీతో అయితే వెళ్ళలేదు, మా డాడీ ఒక్కడే పోయి తీసుకొచ్చిండు ఇవంతా సామాను. సో అందుకని చెప్పేసి ఇక నెక్స్ట్ డే.
హలో ఫ్రెండ్స్, నేను హాలిడేస్ వచ్చినాక మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇచ్చి త్రీ డేస్ అవుతుంది. కానీ వీడియో తీయడానికి అయితే కుదురుతలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మధ్యలో మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసిన కదా, నేను వచ్చిన దగ్గర నుంచి ఇంటి వర్క్ ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి. నేను వచ్చిన దగ్గర నుంచి ఏ వర్క్ చేయలే కానీ కొన్ని సామాన్లు అవి ఇవి తీసుకొచ్చిర్రు. ఇవాళ కొంచెం కరెంటు పని జరిగింది. సో ఇవాళ అయితే రేకులు వేస్తామన్నారు, అందుకని బొంగులు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ బొంగులు అయితే యాక్చువల్గా గా కలర్లు ఉన్నాయి, చూపెట్టుకోరా ఇక్కడ బ్లాక్ చూపెట్టినా అవైతే ఇట్లా బ్లాక్ కలర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం జంగు ఇవి తుప్పు పడ నన్ను చూపెట్టినా కొంచెం జంగు పడకుండా తుప్పు పట్టకుండా సిల్వర్ పెయింట్ అయితే వేస్తున్నాం అన్నమాట మా తమ్ముడు నేను. ఇదైతే మా తమ్ముడు వేసిండు, ఇదైతే ఇప్పుడు నేను వేస్తున్నా.
చూడండి మా తమ్ముడు అయితే చాలా సేపు అవుతుంది ఫ్రెండ్స్. ఒక్క దిక్కు ఎండిన తర్వాత మళ్ళీ ఒక దిక్కు తిప్పుకుంటా వేస్తున్నాడు అన్నమాట. మా పిల్లలు అయితే పడుకున్నారు. పడుకున్నాకనే ఈ పని స్టార్ట్ చేసినాం. ఎందుకంటే వాళ్ళు స్నానాలు పోసి పండబెట్టిన వాళ్ళు ఉంటే నేను కూడా రత్తా నేను కూడా రత్తా అని కలర్ మొత్తం వాళ్ళే రుద్దుకుంటారు బొంగులకు బదులు. అందుకని చెప్పేసి మేమే రాస్తున్నాం. ఫైనల్గా అన్ని బొంగులకు రాసినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి పొద్దున్న ఈ కరెంట్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఈ రూమ్కి ఓన్లీ. ఈ పైపులన్నీ సెట్ చేసి పోయిండు అన్నమాట. చూడండి ఈ పైపులు అయితే సెట్ చేసిపోయిండు. అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఇదంతా రంధ్రాలు చేసి డ్రిల్లింగ్ చేసి చేసాడు అన్నమాట. అంత డస్ట్ పడుతుంది అని తీయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ రెండు బో చెక్క బోర్డ్స్ అయితే వస్తాయి ఇట్లా చూసి కదా. ఇంకా ఇలా సీలింగ్ వేపియాలి, సెల్ఫ్లు కట్టేయాలి, రేకులు వేయాలి, చాలా పని ఉన్నది ఫ్రెండ్స్. చూపిస్తా ఒక్కొక్కటి. ఇంకా ఇంకా ఏమేం పనులు ఉన్నాయంటే ఫ్రెండ్స్, అప్పుడు మాడలు కట్టాలన్నమాట. అప్పుడు ఇంట్లో పొయ్యిలు ఉండే కదా, ఇట్లా ఇంట్లో పొయ్యిలు ఉండే, వర్షాకాలం వచ్చినప్పుడు ఇంట్లో పొయ్యి అంటే పెట్టుకోవచ్చు అని చెప్పి తాటితోటి ఈ పొయ్యి అయితే కట్టించడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఈ పొయ్యి కట్టించిన కాంచి అసలు యూజే చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పైన రేక్ కట్ చేస్తారు కదా, దానిలో నుంచి వెళ్ళి వర్ష వర్షం పడ్డప్పుడు కిందికి వాటర్ పడతాయి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ పొయ్యి తీసేస్తున్నారు అన్నమాట. ఈ పొయ్యి మొత్తం ఇది తీసేయాలి. తీసేసి ఇక్కడ మొత్తం సెల్ఫులు కట్ కడతారన్నమాట. ఇల్లు వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం ఆగం ఆగం ఉన్నది, భయపడకండి. ఇదంతా సెల్ఫులు కడతారు ఫ్రెండ్స్. ఇదంతా తీసేసి మళ్ళీ ఇక్కడ ఒక కిటికీ ఉంది కదా, అయితే మూడు దర్వాజాలు ఉన్నాయంట. మూడు దర్వాజాలకి మంచిది కాదని చెప్పేసి ఈ కిటికీ ప్లేస్లో ఇంకొక దర్వాజా పెడతారట. ఈ కిటికీ తీసేయాలి. ఈ కిటికీ తీసేసిన తర్వాత ఇక్కడ ఒక దర్వాజా వస్తుంది. ఇంకా అన్నం తినలేదు ఫ్రెండ్స్, పొద్దున టిఫిన్ చేసినాం అందుకని చెప్పేసి ఇక్కడ అన్నం వండుతున్నా. మా అమ్మనైతే ఒక మ్యారేజ్ ఉండే వాళ్ళ చుట్టాల తరపున, అందుకని చెప్పేసి మ్యారేజ్కి వెళ్ళింది. చూపిస్తా చూడండి. ఇది ఒకటి వంట రూమ్ దర్వాజా ఒకటి, మెయిన్ దర్వాజా ఒకటి, ఇదేమో దేవుని రూమ్ దర్వాజా, రెండు మూడు అయినాయి కదా.
ఫైనల్గా ఈరోజు రేకులు పడబోతున్నాయి. సో అందుకని చెప్పేసి రేకులకు ముందు బొంగులు వేస్తారు కదా, స్తంభాలు, రెండు స్తంభాలు పెట్టడానికి అయితే వాళ్ళు మార్క్ వేసిపోయారు అన్నమాట. ఇక్కడ రంధ్రాలు తీయాలి టూ ఇంచెస్ కిందికి అని చెప్పేసి చెప్పిపోయిళ్ళు. ఆ ప్లేస్లోనైతే మా డాడీ తాగుతుంటే వీళ్ళైతే కొబ్బరి చిప్పలతోటి మెల్లమెల్లగా ఎత్తుతున్నారన్నమాట. వాళ్ళు ఎత్తింది కూడా సరిపోలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ మా తమ్ముడు తాగుతా అంటే మా అమ్మనైతే ఎత్తిందన్నమాట.
గుంతలు సరిపోలే. అయితే ఈ రేకులు తీసుకొచ్చారు కదా, ఆ బొంగులకు సిల్వర్ కలర్, రేకులకు రెడ్ కలర్ వేసిళ్ళు అన్నమాట. ఈ రేకులు రెండు ఇనుప రేకులు, ఎందుకంటే పాత రేకులు ఉన్నాయి కదా, వాటికి రెండు ఖరాబ్ అయినాయి అన్నమాట. ఆ రేకుల ప్లేస్లో రీప్లేస్ వేస్తారు అన్నమాట. అందుకని చెప్పేసి ఆ రెండు రేకులు తీసుకొచ్చారు, వాటికి రెడ్ కలర్ వేసారు. చూసిళ్ళు కదా, మా తమ్ముడు తాగుతుంటే మా అమ్మనైతే ఎత్తిపోసిన తర్వాత ఇక్కడనైతే స్తంభాలు అయితే పాతిళ్ళు ఫ్రెండ్స్. చూడండి, రెండు స్తంభాలు అయితే ఇద్దరు ఇద్దరు వచ్చిళ్ళు అన్నమాట రేకులు వేయడానికి. రేకులు వేసినాక చాలా అంటే చాలా అందంగా కనబడింది, మంచిగా నీడ. అందుకని చెప్పేసి ఆ రూమ్ ముందు ఎండగొట్టద్దని మళ్ళీ ఈ రేకులు వేస్తున్నారు. ఓన్లీ రూమ్ వరకే రేకులని నేను అనుకున్నా, కాకపోతే ఈ రూమ్ కూడా ముందట కూడా వేసిర్రు అన్నమాట. ఈ స్తంభాలు దించిన తర్వాత కింద గట్టిగా ఉండడానికి కంకర, ఉసుకే, సిమెంటు, దొడ్డుసుకే ఇదంతా కొంచెం కొంచెం కలిపి రెండు డబ్బాలు అట్లా ఆ లొందలల్లో ఆ గుంతలలోనైతే ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి పిల్లర్స్ గట్టిగా ఉండడానికి స్తంభాలు అట్లా తవ్వి అయితే వేసిర్రు. ఇప్పుడైతే రేకులు వేయడం స్టార్ట్ చేసిళ్ళు. పైన బొంగులు అయితే సెట్ చేసిర్రు అన్నమాట. ఈ రేకులు వేసి పైన బొంగులు అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ రేకులకు ఈ రేకులకు పైన కవర్ వస్తుంది ఫ్రెండ్స్, అది మాకు తెలియదు, మా డాడీ మరీ మరీ చెప్తున్నాడు. చూడండి, పైన బొంగులు అయితే ప్రిపేర్ వెల్డింగ్ చేయడం అయిపోయింది. ఇక్కడనైతే ఈ రేకులకు కవర్లు వస్తాయట. ఈ కవర్లు తీసేయకపోతే జంగు పడతాయని మరీ మరీ చెప్పిండని మా డాడీ చెప్పిండు అనమాట. అప్పటి వరకు తెలియదు ఈ రేకులకు కవర్లు వస్తాయని చెప్పేసి. వాళ్ళు కూడా అంటున్నారు అన్నమాట, రేకులు వేసే వాళ్ళు కవర్లు వస్తాయని చెప్పేసి. ఫైనల్గా రేకులు అయితే వేస్తున్నారు, సెట్ చేసిర్రు. ఈ రేకులకు ఆ రేకులకు టచింగ్ చేస్తారు అన్నమాట. మళ్ళీ మధ్యలో ఇంత గ్యాప్ ఉండకుండా, ఈ గ్యాప్ ఎందుకు ఉంచిల్లంటే ఈ పాత రూమ్కి గిలాబ్ చేయడానికి అయితే ఉంచిల్లు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మేము అప్పటికి అన్నం తినలేదన్నమాట. చికెన్ బిర్యానీ వేసిన రోజు ఇది సూప్, చికెన్ సూపు తిన్న తర్వాత రేకులు అయితే కంప్లీట్ అయిపోయింది. మేము తినేలోపు వాళ్ళు రేకులు అయితే వేసిళ్ళు ఫ్రెండ్స్. చూడండి, బయట లోపల రేకులు వేసినాక మంచిగా అనిపించింది రూము. ఈ మొత్తం కంప్లీట్ అయినాక ఇంకా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇక్కడ రేకులు అయితే అయిపోయింది. ఈ రేకులు అయిపోయినాక కింద ఇదంతా ఇంకా పని ఉంది, గిలాబ్ గిన్నె జరుగుతుందట. నేను వచ్చేసిన కదా, గిలాబ్ కూడా అయిపోయింది అని చెప్పింది అన్నమాట మా అమ్మకి ఫోన్ చేస్తే. చూసిరు కదా, నేను వీడియోస్ పెట్టుకోకపోవడానికి కారణాలు అయితే ఇవే. అస్సలు వీడియోలు తీయడానికి అయితే కుదరలేదు. ఇదైతే నేను వచ్చే రోజు ఫ్రెండ్స్ మామిడికాయలు తీసుకొని రమ్మన్నది అన్నమాట పచ్చడి పెట్టడానికి. అందుకని చెప్పేసి చూడండి, మామిడికాయలు అయితే ఇంకా చాలా ఉండేటివి. అన్నీ కొమ్మలు, చెట్లు, ఈ ఈ ఇల్లు చేయబట్టి జామ చెట్టు, నిమ్మ చెట్టు, టేకు చెట్టు, సీతాఫలం చెట్లు, ఇంకా చాలా చెట్లు నరికేసిళ్ళు. ఈ మేము వచ్చే రోజు అయితే ముంజకాయలు తీసుకొచ్చిన అనమాట మా డాడీ. అందుకని చెప్పేసి చెరొకటి కోసేయమని ఏడుస్తున్నారు. ఇది పొద్దు పొద్దున్నే మొహం కడుక్కొని గంతే, టీ కూడా తాగలేదు, ఇంకా ముంజకాయలు కోసేయమని ఏడుస్తున్నారు. ఆల్రెడీ మేము లేవక ముందుకు మా డాడీ వేరే వాళ్ళకి ముంజకాయలు వేయాలని ఫోన్ చేస్తే మేము లేవక ముందుకు వెళ్ళిండు అన్నమాట. వాళ్ళ కోసి వేయంగా ఒక గోళనైతే ఇంటికి తీసుకొచ్చిండు. నేను అసలు ఆ పని బిజీలో పడి ఒక్క ముంజకాయ కూడా తినలేదు. మా అని స్మైలీ అయితే చెరొకటి తిన్నారన్నమాట. అప్పటికి మా ఆయన వస్తాండు అని చెప్పిండు. అందుకని చెప్పేసి ఆయన వచ్చే వరకు రెడీగా ఉండాలి, అన్నీ సర్ది పెట్టుకోవాలని చెప్పేసి నేను ఆ బిజీలో ఉన్నా. అందుకని ముంజకాయలు తినలేకపోయినా, ఎందుకంటే ఆయన తాళ్ళు ఎక్కక ముందుకు వస్తున్నాడు కాబట్టి. చూసారు కదా, ఫైనల్గా మామిడికాయలు అయితే మేమే తెంపుకున్నాం. తెంపేటప్పుడు అయితే వీడియో తీయలేదు.
బాయ్. ఆడుకో, గుడ్ గర్ల్.
ఇక్కడనైతే మేము వచ్చేటప్పుడు మా స్మైలీ అయితే అక్కడనే ఉంటా అందన్నమాట.
ఇక బాయ్ చెప్పు.
అందుకని చెప్పేసి బాయ్ చెప్పి వచ్చేసినాం.
అమ్మమ్మ కొనిస్తుంది, ఆడుకో.
మంచిగా ఉండు, ఆడుకోకు, ఎండలో తిరగ.
ఉండరా నువ్వు కూడా?
కానీ మా హనీ కూడా ఉంటానన్నది, కానీ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చి మాతో వచ్చేసింది. సో హా స్మైలీ ఒక్కతే ఫస్ట్ టైం ఉంటుంది. చూడండి మా ఆయన అయితే వచ్చేసిండు. ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఆల్రెడీ ఇంటికి వచ్చినాక మామిడికాయలు అయితే నానబెట్టిన ఫ్రెండ్స్. ఒక వాటర్లో నానబెట్టి సామాను, నూనె ప్యాకెట్లు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిగడ్డలు ఇవన్నీ తీసుకొచ్చినాం అన్నమాట. ఎందుకంటే ఈరోజు పచ్చడి పెట్టబోతున్నాం అన్నమాట. సో అందుకని చెప్పేసి అవన్నీ జరుగుతున్న ప్రాసెస్. మేమైతే ఇప్పుడు మా అత్తమ్మ మామిడికాయలు కోస్తుంటే ఇవి మామిడికాయలు మంచిగా నానినాయి కదా, కడిగి మూతుల కాడ కోసేసి వక్కలు కోస్తుంటే నేనైతే ఆ వక్కలు అయితే తుడుస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఒకటి క్లాత్ తోటి ఆ వక్కలు తుడుచుకుంటూ వేరే గిన్నెలు వేస్తున్నా. ఫైనల్గా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మామిడికాయ వక్కలు కొలుసుకుంటాం కదా ఎంత అని చెప్పేసి ఫైనల్గా మూడు కిలోలే అయినాయి. ఎందుకంటే మీరు రెండు కిలోలే పెడతాం అనుకున్నాం, కానీ మూడు కిలోలు అయినాయి. ఎక్కువ ఉడుస్తలేదు పచ్చడి, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. అయితే ఇవి మామిడికాయలు తుడిచేటప్పుడే ఆయిల్ అయితే వేడి చేసి పోపు చల్లార కదా, అందుకని చెప్పేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ వేసి కలిపి పెట్టింది. ఇందులో మామిడికాయలలో ఉప్పు, జీలకర్ర పొడి, మెంతులు, ఆవాలు అవన్నీ కలిపి పెట్టి కొంచెం ఊరిన తర్వాత ఇది సాయంత్రం పట్టించిన కారపొడి అన్నమాట. ఒక్క కారపొడి ప్యాకెట్కి మస్తు రేటు ఉందట ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి ఇవి ఉప్పు కలపకుండా పట్టించుకొచ్చింది. ఇంట్లో మిరపకాయలు ఉండే ఎండు మిరపకాయలు అవి పట్టించుకొచ్చింది. అది కొంచెం మన ప్యాకెట్ కన్నా ఎర్రగా లేకపోయినా చాలు ఫ్రెండ్స్. అది కెమికల్ రంగులు కలుపుతారో ఏందో తెలియదు కానీ అసలు మస్తు రెడ్గా ఉంటుంది ప్యాకెట్లు అది. కాకపోతే ఇక అంత బడ్జెట్ ఎందుకు కొనుకొచ్చుడు అని చెప్పేసి కొన్నే కదా, అందుకని చెప్పేసి పట్టించిన మిరపకాయల పొడి పోస్తున్నాం. ఫస్ట్ టైం ఈ పచ్చడి ఎట్లుంటుందో తెలియదు, చూస్తుంటే నోరు ఊరుతుంది, టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు అన్నమాట. మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టిల్లా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చిన అన్నమాట మామిడికాయలు. ఫైనల్గా మామిడికాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇదైతే ఇట్లా కారం, ఉప్పు ఇవన్నీ కలిపినాక టూ డేస్ ఈ డబ్బాలనే ఉంచి ఊరిన తర్వాత జాడీలకైతే ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. ఈ జాడీలలో ఎత్తేటప్పుడు షార్ట్ వీడియో తీసి మీతోటి షేర్ చేస్తా. ఫైనల్గా అమ్మ ఎండకాయ ఎండాకాలంలో మామిడికాయ పచ్చడి పెద్ద ప్రాసెస్ కదా, బాగా పెద్ద పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు చాలా కిలోలు అయితే పెట్టుకుంటారు. మాకైతే ఎప్పుడైనా ఐదారు కిలోలు పెట్టేది కానీ ఒడుస్తలే అని చెప్పేసి ఇప్పుడైతే మూడు కిలోలతోటే సర్దుకుంటున్నాం. మరి ఈ పచ్చడి సరిపోతుందా లేదా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్ చూసి కదా ఫ్రెండ్స్, నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియోస్ పెట్టడానికి కారణాలు మాత్రం అవే. ఇంకా ఇంటి పని జరుగుతూనే ఉంది. ఇంకా గిలాబ్ చేయాలి లోపల, అదే అదే ప్లాస్టిక్ చేయాలి. ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత లోపల సీలింగ్ అండ్ కింద టైల్స్, లోపల సెల్ఫ్లు, ఇంకా వంట రూమ్లో కొంచెం పని ఉంది చెప్పిన కదా ఫ్రెండ్స్. ముందట మొత్తం గచ్చు ఇదంతా పని ఉందన్నమాట. నేను ఇవాళ వచ్చేసిన కదా, ఇవాళ సుతార్లు వస్తారన్నారన్నమాట. ఇవాళ గిలాబు అవన్నీ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ పోయే వరకు కొన్ని కొన్ని పనులు అయితే కంప్లీట్ అయి ఉంటాయి. మా స్మైలీ అయితే అక్కడనే ఉంది, హనీ మాత్రం వచ్చేసింది. నిన్నటి వరకు ఇద్దరు ఉంటారని ఏడ్చిల్లు ఫ్రెండ్స్. లాస్ట్ టైంకి మా హనీ మాతో వస్తానని ఏడ్చింది అన్నమాట. అందుకని చెప్పేసి హనీ వచ్చింది, స్మైలీ అక్కడనే ఉంది. నేను వచ్చిన తర్వాత చూడండి బ్లౌజ్ అయితే కుడుతున్నా. లాస్ట్ టైం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఒకటి. అదే ఈ వీడియో ముందులో చూపించిన కదా, పోయేటప్పుడు నాలుగు బ్లౌజులు కట్ కట్ చేసిన అని చెప్పేసి. వచ్చినాక కొంచెం టైం ఉంటేనైతే ఒక బ్లౌజ్ అయితే కుట్టినా అనమాట. ఇంకా మూడు బ్లౌజులు కట్ చేసినాయి అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూసిరు కదా, నేను పోయిన దగ్గర నుంచి వచ్చేదాకా ఒకటే వీడియోలో మీతోటి షేర్ చేసుకున్నా. అస్సలు వీడియో తీయడానికి అవ్వలేదు. మధ్యలో మ్యారేజ్కి అటు ఇటు ఎండలో తిరగడం అయింది. సో అందుకని చెప్పేసి ఏ వీడియో తీయలేదు. చూసిరు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మామిడికాయలు కూడా తీసుకొచ్చిన పచ్చడి పెట్టడానికి. ఇక మళ్ళీ ఎప్పుడు పోతామో ఏమో పండి రాలుతానే అని చెప్పేసి మామిడికాయ పచ్చడి కూడా ఇవాళన్నా రేపన్నా పెడతా, మీతోటి షేర్ చేసుకుంటా. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.